తండ్రి అయిన దేవుని ఆశీర్వాదంతో the College of Bible Technology Christ Church Addanki వారు నిర్వహించు ప్రత్యేక లేఖనాల పరిశోధన సదస్సు, రూతు గ్రంథం యొక్క సంపూర్ణ వివరణ. తేదీ జూలై నెల 15వ తారీఖు అనగా శుక్రవారం సాయంత్రం 6 గంటల నుండి. స్థలం CBT Addanki church building, NTR Nagar 4వ లైన్, అద్దంకి. ఇందు ముఖ్య వాక్యోపదేశకులు దైవజనుడు king Srinu garu, CBT principal, Miyapur, Hyderabad. దైవజనురాలు ఎంవి షాయం లోకా గారు, అద్దంకి. మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించేవారు the College of Bible Technology Christ Church Addanki విద్యార్థిని విద్యార్థులు అందరూ ఆహ్వానితులే.